Hello hi friends, welcome back to our channel. నేను మీ స్వర్ణ. అందరూ ఎలా ఉన్నాం ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాం అనమాట. సో ఇక్కడైతే వర్షం అయితే పడుతుంది. ఇంకా విత్తనాలు పెట్టే టైం అయితే అయిందనమాట. అయితే ఈరోజు ఇంకా వర్షం అయితే పడుతుంది. నాలుగు గంటలకైతే స్టార్ట్ అయిందనమాట వర్షము. అయితే ఈ విధంగా అయితే పడుతుంది. అయితే ఇంకా గంట అయితే పడ్డదనమాట. మా ఇంటి ముందు చెట్టు చూడండి ఎంత ఊగుతుందో. సో ఇంత వర్షం అయితే వచ్చింది. గాలి మళ్ళీ ఉరుములు మెరుపులు అనమాట. ఫుల్ మా ఇంటి ముందు ఎన్ని వాటర్ పోతున్నాయి చూడండి. ఈ విధంగా అయితే చెట్టు అయితే ఫుల్ ఊగుతుంది అనమాట. సో అట్లా పడింది. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత వెదర్ అయితే ఈ విధంగా కూల్గా ఉందన్నమాట. విత్తనాలు అయితే పెడదామని అయితే బయలుదేరుతున్నాం అనమాట. సో వాతావరణం అయితే ఫుల్ కూల్గా ఉంది. ఇంకా వర్షం అయితే వచ్చేలానే ఉంది. ఇంకా గొడుగులు అయితే తీసుకెళ్తున్నాం అనమాట. సో వీడియో అయితే కంటిన్యూ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇంకా చాలా రోజుల తర్వాత అయితే అప్లోడ్ చేస్తున్నా.
బాయ్ బాయ్.
మీ డాడీ వస్తలే, డాడీ వస్తుందట మీ నాయన.
ఆప్కా
నేను పొలానికి వెళ్తున్నప్పటి నుంచి మా చిన్న పాపకైతే కొంచెం పెద్ద మనసే వచ్చిందనమాట. ఇట్లా చెప్తుంది బాయ్, చూసారు కదండి. సో ఇక్కడైతే బుల్లార దిగి వెళ్తున్నారు. సో బుల్లార తీసుకొని వచ్చినాం అనమాట. ఎందుకంటే రెండు చైన్లలోకి వెళ్ళాలి. సో ఈ చైన్ తర్వాత ఇంకోటి ఎక్కువ దూరం ఉంది. అండ్ ఇంకా మసాలా మోయడానికి కూడా. అండ్ ఇక్కడ వచ్చేసి ఇవి ఆద్య పత్తి విత్తనాలు అనమాట. ఆద్య రేవంత్ ఈసారి అయితే కొత్త రకం వచ్చిందంట. సో కాస్ట్ కూడా ఎక్కువే. సో చూద్దాం ఎట్లా అవుతుందో. ఇంకా అయితే వీడియో తీస్తున్నాను, వాళ్ళు అటు చూస్తున్నారు. ఇంకా ఇది ఇది టమాటా చేను వేసినాం ఫస్ట్. ఇది అది అయితే పెట్టి ఇంకా పక్కకైతే వెళ్ళాలి.
పత్తిత్తులు వేస్తున్నాం ఫ్రెండ్స్. ఇదిగోండి మసాలా వేస్తున్నారు వాళ్ళు. పత్తిత్తులు అయితే పెడుతున్నాం.
అండ్ ఇక్కడైతే పత్తి విత్తనం నాటిన తర్వాత ఈ విధంగా కవర్ అయితే పెడతారనమాట. సో ఎందుకంటే పత్తి విత్తనాలు కానీ ఇంకా ఏమైనా విత్తనాలు పెట్టిరని సింబల్ అనమాట. సో మక్క అయితే మక్క, పత్తి అయితే పత్తి, ఈ విధంగా అయితే పెట్టాలన్నమాట. అంటే ఇంకా పొలంలోకి మేకలు కానీ దూడలు కానీ ఇంకా ట్రాక్టర్లు కానీ రాకుండా ఉండడం కోసం అనమాట. విత్తనాలు పెట్టిన చేనులోకి రాకుండా ఉండడం కోసం ఈ విధంగా అయితే నాటుతాం అనమాట. సో మేము పెట్టిన పత్తి విత్తనాల కవర్ అయితే ఇక్కడైతే పెడుతున్నా అనమాట. సో ఇంకా వీడియో అయితే కంటిన్యూ చేస్తాను చూడండి ఫ్రెండ్స్.
పప్పు
ఆడ ఒకవేళ పడుతుంది రమ్మన్నా కానీ
లేట్ అవుతుందేమో,
గంటన్నర పడుతుంది అంటే ఇంకా
గంటన్నర పడితే తాతట్టు పెడదామని.
ఆ? ఆడుకోవాలి కదా.
కూసా కాగితం మీద.
ఇంకెవరికైనా ఫోన్ చేయాలంటే ఎవరైనా ఖాళీగా
అటు తిందుదా అన్నము?
నేను వస్తాను చెప్పినట్టు రాకొచ్చినంటే ఇప్పుడు ఫోన్ చేయగానే ఎవడన్నా వస్తాడు.
ఎవరు రారేమో.
ఎవరైనా ఖాళీగా ఉంటుండొచ్చు కదా. అనంత అన్న చెప్పిండు కానీ వేరే వాళ్ళని విడిచిపెట్టి కూడా పోతారు.
ఏ వస్తా వస్తా అంటాను.
మరి వస్తాం వస్తాం అంటారు మరి మా దగ్గర.
పొద్దుగా అంటే ఏం చేస్తున్నావు?
మేము ఎవరికి కూలి ఇచ్చకుండా ఆపుతాం.
అంత
చేయనికే రానోళ్ళు చేయరు. పట్టుకో.
నాకు వద్దు.
Hi friends,
Hi friends,
నడుస్తున్నాం.
మక్క చేను వేయడానికి వచ్చినాం ఫ్రెండ్స్. మక్ మొక్కజొన్న వేస్తున్నాం ఫ్రెండ్స్.
hi friends.
ఇదిగోండి మక్కలు ఇంట్లో పోసుకున్నాం.
అయ్యో
మక్క మక్క చూపి మక్కల బస్తా. ఇప్పుడు వెళ్తున్నాము. ఈ మూడు చేనులు వేయాలి. మసాలా వేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి వాళ్ళు వస్తున్నారు అక్కడ నుంచి. హాయ్ ఫ్రెండ్స్ చెప్పండి. అను ఎందుకు చెప్పు, ఎందుకు వచ్చినావు మరి చెప్పాలే మా వాళ్ళకి.
మేమేం చెప్పం, మేము పెడుతున్నాం మళ్ళీ చెప్పనీకే.
నీ అగ్ని నుంచి దేవానికి వందనములు. ఇక్కడ వచ్చిన బిడ్డలు కూడా అందరినీ కూడా శక్తి బలం వాళ్ళకు ఆరోగ్యం దయచేయి. కీడులు అపాయాలు శత్రు కార్యం చేయకుండా చీకటి శక్తులు మనం బంధిస్తుంది. ఈ పంటను మనం దీవించమని ఆశీర్వదించమని యేసు ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమె
పత్తి అయితే వేయడం అయిపోయింది. ఇక్కడ మొక్కజొన్న చేనుకి అయితే వచ్చినాం అనమాట. సో నిన్న వేసినాము. అయితే ఇక్కడ నిన్ననే వేసేది ఉండే, కాకపోతే ఇంకా ట్రాక్టర్స్ ఇంకా ఎద్దులు అయితే అది దొరకలేవు అనమాట. అంటే ఇప్పుడు అందరు పంటలు వేస్తారు కాబట్టి ఇంకా నెక్స్ట్ డే అయితే వచ్చి వేస్తున్నాం అనమాట. సో ఇంకా ఇద్దరం అయితే మేము మొక్కజొన్న వేస్తున్నాము, ఇద్దరు అయితే కందులు అయితే వేస్తున్నారు అనమాట. సో మూడు సార్లకు ఒక కంది అయితే వేస్తున్నాము. సో లాస్ట్ టైం అయితే పప్పుకు చాలా ఇబ్బంది పడ్డాం అనమాట. ఎందుకంటే అన్ని చేలల్లో పత్తి పెట్టినాము. ఇంకా అంటే మేము పప్పు కందిపప్పు చేసుకుందామని అంటే మా దగ్గర కందులు లేకుండే అనమాట. సో కందులు అయితే లాస్ట్ టైం చాలా ధర అయితే పోయినాయి. సో అందుకోసం అయితే ఇప్పుడు ఇంకా అన్నిట్లో పత్తి కాకుండా కంది కూడా వేసుకుందామని అయితే కంది వేస్తున్నాము. లాస్ట్ టైం పత్తి కూడా చాలా తక్కువ ధర ఉండే. సో ఇప్పుడైతే కంది వేస్తున్నాం ఇక్కడ.
మక్క వేయడం అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు అయితే వెళ్తున్నాము. పత్తి వేయాలన్నమాట. మిగతాది నిన్న వేయలేము. సో అది వేసి ఇక ఇంటికి అయితే వెళ్తాం. ఇదిగోండి మక్కలు.
ఎవరి పని అలాగే అలవాటు.
ఇదిగోండి ఫ్రెండ్స్ మక్కలు వేసినాం. మక్కలు మసాలా కందులు వేసినాం అనమాట. ఇదిగో మక్కలు.
ఆడ నీడుందని చెప్పు.
ఇప్పుడైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. మక్కలు మొక్కజొన్న వేసినాం అనమాట. అయిపోయింది. ఇప్పుడు ఇంటికి అయితే వెళ్తున్నాము. రెడీ అయ్యారు.
బాయ్ ఫ్రెండ్స్, ఇక మేము బస్సులు పట్టుకొని ఇంటికి పోతున్నాం ఫ్రెండ్స్.
కార్ అక్కడ ఆపినాం ఫ్రెండ్స్. మొక్కలు వేయడం అయిపోయింది. ఇప్పుడు అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. పత్తి చేనుకి వెళ్తున్నాం. పత్తి పెడతాం అనమాట ఇప్పుడు. ఇదిగోండి ఎండ కొడుతుంది. నిన్నైతే ఎండ కొట్టలేదు, ఈరోజు అయితే ఈరోజు అయితే ఎండ కొడుతుంది. వర్షం వస్తే మంచి మొలుస్తుంది మక్క. ఇక బాయ్ ఫ్రెండ్స్.
ఈరోజు నా ఈరోజు నైట్కు వర్షం పడుతుంది ఫ్రెండ్స్, అట్లనే చెప్పుండి, ప్రార్థన చేయండి. మా ఫ్రెండ్ ఇక ఆ మాట వస్తుందో రాదో అని నేను చెప్తాను.
చెప్ కార్ అక్కడ ఆపినాము. ఇప్పుడైతే ఎక్కి పత్తి చేనుకి అయితే వెళ్తున్నాం.
నేను రాను.
ఇప్పుడైతే వేరే చేను పోతున్నాం ఫ్రెండ్స్. కార్లు అయితే ఎక్కుతున్నాం అనమాట. అక్కడ చేతులు అయితే కడుక్కుంటారు మా వాళ్ళు. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్. వేప చెట్టుకు వేప పండ్లు అయినాయి.
ఎక్కువ ఎక్కువ.
దండ్రమ్మ ఫోన్ లేపే
వేప పండ్లు చూడండి.
మేము.
వచ్చిన తర్వాత ఇంకా శనగలు అయితే వేయించుకున్నాం అనమాట. అయితే ఇవి ఇంకా మార్నింగ్ నానబెట్టి అయితే వెళ్ళినాము. సో వచ్చిన తర్వాత ఇంకా కూల్గా ఉంది వెదరు అండ్ ఇంకా వర్షం అయితే కూడా పడుతుంది అనమాట. మేము పెట్టినప్పుడు చాలా ఎండ ఉండే అనమాట. సో వర్షం పడాలని చాలా మొక్కినాం దేవుణ్ణి. సో ఫైనల్గా వర్షం అయితే పడుతుంది. ఇంకా వెదర్ కూల్గా ఉందని అయితే ఇవి మళ్ళీ మార్నింగ్ లేసే వరకు పాడైపోతాయని అయితే వేయిస్తున్నాను అనమాట. సో ఇట్లా వేయించుకొని తింటే చాలా టేస్ట్ ఉంటాయి అనమాట. సో అలాగని పదే పదే వేయిస్తే కూడా అంత మంచిగా ఉండదు. అంటే ఎప్పుడైనా ఒకసారి ఈ విధంగా తినాలన్నమాట. సో ఎందుకంటే మళ్ళీ మోషన్స్ పెట్టే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా వెరైటీగా బజ్జీల పిండి అయితే తీసుకొని ఇంకా మెంతికూర ఉందన్నమాట ఇంట్లో. ఇంకా కర్రీ ఏం చేస్తామని అయితే బజ్జీలు అయితే వేస్తున్నాను అనమాట. మా చిన్న పాప అటు ఇటు తిరుగుతుంది. అయితే ఇంకా మెంతికూర బజ్జీలు చాలా టేస్ట్ ఉంటాయి ఫ్రెండ్స్, అండ్ హెల్తీకి కూడా మంచిదన్నమాట. ఎందుకంటే ఇంకా శనగపిండి ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇంకా మోషన్స్ ఆ విధంగా ఏమి ఉండకుండా ఇంకా ఈ మెంతికూర అయితే మంచి మేలు చేస్తుంది అనమాట. సో ఏం లేదు, ఇంకా శనగపిండి ప్యూర్ శనగపిండిలో ఇంకా మెంతికూర కొంచెం ఆ గోధుమ పిండి యాడ్ చేసి ఇంకా ఉప్పు కారం పసుపు వేసి ఇంకా మనకు నచ్చిన షేప్లో వేసుకోవాలము. సో ఈ విధంగా అన్నీ కలిపి ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ నానబెడితే సరిపోతుంది అనమాట. చాలా టేస్ట్గా ఉంటాయి బజ్జీలు అయితే. సో మేమైతే వేసుకున్నాం అనమాట. సో ఎందుకు చూపిస్తున్నా ఈ వీడియో అంటే ఇప్పుడు చలికాలం అంటే వర్షాకాలం చాలా కూల్గా ఉంటుంది వెదర్ కాబట్టి సో ఈ విధంగా వెరైటీగా చేసుకోవచ్చు అనమాట. ఎప్పుడు ఒకేలా కాకుండా అప్పుడప్పుడు వెరైటీలు అయితే ట్రై చేస్తూ ఉంటాను అనమాట. ఈ లాస్ట్లో వేసింది అయితే సోడా అనమాట, ఎందుకంటే మంచిగా పొంగడానికి. సో ఇక్కడ సోడా వేసిన తర్వాత హాఫ్ అన్ అవర్ నానబెట్టి ఇంకా వేసిన అనమాట. ఎప్పుడైనా నేను నైట్ టైమే ఏమైనా ప్రయోగాలు చేస్తాను, ఎందుకంటే పిల్లలు పడుకున్నప్పుడే నాకు ఖాళీ టైం అయితే దొరుకుతుంది అనమాట. సో చాలామంది నన్ను వీడియో చేస్తున్నప్పుడు పిల్లలు ఉన్నారు, సో ఎట్లా కుదురుతుంది అని అంటారు కదా. సో మేనేజ్ మొత్తం నైటే అనమాట. సో నైటే చేసుకుంటా అనమాట ఏ పనైనా నైట్ చేసి ఇంకా నైటే వీడియోస్ అయితే రికార్డ్ అయితే చేసుకుంటా అనమాట. సో నైట్ రికార్డ్ చేసేది ఎవరంటే ఇంకా మా అక్క కొడుకులు ఉంటారు, ఇంకా ట్రైపోడ్కు కూడా పెట్టుకుంటా అప్పుడప్పుడు. సో మా అక్క పిల్లలు అయితే చాలా హెల్ప్ చేస్తారు వీడియోస్కి అయితే. ఈ విధంగా అయితే ఇంకా బజ్జీలు అయితే అయిపోయినాయి అనమాట. సో వేడి వేడి అయితే ఈ వెదర్లో చాలా కూల్గా సో తినొచ్చు, చాలా మంచి టేస్ట్ ఉన్న బజ్జీలు. సో మొత్తానికి ఇవే అనమాట. సో ఇంకా మనం మెంతి కూర ఎక్కువ తినడం ఇష్టం లేని వాళ్ళు ఈ విధంగా బజ్జీలు కూడా వేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకో కొత్త వీడియోతో మేము ముందుకు వస్తాము. Bye friends.